కర్మ వల్ల జన్మ వస్తుంది. మరి మనం కర్మ చేయడం మానేసామనుకో, పాపము చేయొద్దు, పుణ్యము చేయొద్దు, అవునా కదా? మరి వెంటనే ఏమడుగుతాడు ఒక ఆయన, నేను పాపము చేయకపోతే, పుణ్యము చేయకపోతే, లోక వ్యవహారం చేయకపోతే నా కడుపు ఎలా నిండుతుంది, నా సంసారం ఎలా నిండుతుంది, నా పిల్లలు ఎలా తింటారు, నేను పిల్లలు పెళ్ళిళ్ళు ఎలా చేయాలి, కాబట్టి నేను లోక వ్యవహారం చేస్తూనే ఉండాలి నాయన, నేను కర్మను చేస్తూనే ఉంటాను. నువ్వు కర్మను చేస్తూనే ఉంటే నువ్వు పుడతావు. ఇదే కదా మరి కర్మ సిద్ధాంతం. నువ్వు కర్మ చేస్తే పుడతావు. కానీ మన సాంప్రదాయంలో ఏంటంటే, నువ్వు కర్మ చేసినా నువ్వు పుట్టవు. ఇది మన సిద్ధాంతం. అదెలాగా? నువ్వు కర్మ చేస్తే పుడతావు అంటున్నావు, నువ్వు మళ్ళీ కర్మ చేసినా పుట్టను అంటున్నావు. ఇదే కావాలి. పెద్ద పెద్ద గ్రంథాలు మనకు వద్దు, మీకు ఇది చాలు. అయితే ఇక్కడ ఏం చెయ్యాలి కర్మని? నేను చేస్తున్నా, నా వల్లే ఇదంతా జరుగుతుంది, నేను లేకపోతే నా భార్య బిడ్డలు చచ్చిపోతారు, నేనే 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 నాదే నాదే అంటే నీకు కర్మ వస్తుంది, నువ్వు మళ్ళీ పుట్టవలసి వస్తుంది. చేసే ప్రతి పని కూడా తను మన ధనములు నేను గురువుకు సమర్పించాను కాబట్టి నాకు తనువు లేదు అంటే గుర్తు తిరిగే శరీరం లేదు, అంటే ఎరుక లేదు, మనసు లేదు, ధనము లేదు. ఇప్పుడు నా దగ్గర ఉన్నదంతా ఎవరిది? గురువుది, అంతే కదా. గురువుకు మనం ఇచ్చేసిన తర్వాత గురువు మనకు తిరిగి ఇచ్చి, ఒరే గురువు సొమ్ము జాగ్రత్తగా వాడుకోరని ఇచ్చాడు. ఇప్పుడు మనం ఎలా వాడుకోవాలా? అంతవరకు నాది నేను అన్నది ఇప్పుడు నుంచి గురువు దగ్గరికి వెళ్ళిన దగ్గర నుంచి అంత సద్గురుమూర్తిదే, అంత సద్గురుమూర్తిదే, నాదేమీ లేదు. అప్పుడు ఏమవుతుంది? కర్మ నీకు అంటుకోదు. దానివల్ల ఏమవుతావు? నువ్వు మళ్ళీ పుట్టవు. మరి ఇంత వయసు వచ్చే వరకు చేసిన మూట ఉంది కదా వెనకాల, ఈ మూట అంతా తరగాలనంటే గురువు ఇచ్చిన మంత్రాన్ని తెల్లవారుజామున ఒక అరగంట, మళ్ళీ మంచం మీద పడే వరకు స్మరించుకుంటూ ఉంటే ముందు చేసిన జన్మల కర్మలన్నీ తరిగిపోతాయి. రాబోయే మనం చచ్చిపోయే వరకు చేసే కర్మలన్నీ.